అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు విషయం ఏమిటంటే, వినేవాళ్ళు ఎర్రోళ్ళు అయితే చెప్పే వ్యక్తి చంద్రబాబు నాయుడు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు అది చేయలేదు, ఇది చేయలేదు గగ్గోళ్ళు పెట్టిన వ్యక్తి ఈరోజు అదే బాటలు నడుస్తున్నారు. అంటే అక్కడికి చెప్పండి, ప్రజలు గ్రహించాలి, జగన్ చేసింది తప్ప ఒప్ప. ఒక సూటి ప్రశ్న ప్రజలకు నేను ఒక సూటి ప్రశ్న వేస్తున్నాను, జగన్ గారు చేసింది తప్ప ఒప్ప? ఒక విషయం గ్రహించుకోవాలి, ఎన్నికల మేనిఫెస్టోలో ఎక్కడ వాలంటీర్ల విషయము జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురాలేదు. అయినా ప్రజా సంక్షేమం కోసం వాలంటీర్ వ్యవస్థ తీసుకువచ్చి ప్రజలకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించారు. ఇది చేసింది తప్ప ఒప్ప? ప్రజలు తమను తామే ప్రశ్నించుకోవాలి, ప్రజలు తమను తామే ప్రశ్నించుకోవాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు అంటూ గతంలో ఎన్నికల ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు ఇళ్ల స్థలాలు ఊరి బయట ఇచ్చారంటున్నారు. అయ్యా, సిటీలో ఎక్కడైనా లక్షల మందికి ఉండేదానికోసం ఇల్లు ఎక్కడైనా స్థలం ఉన్నదా ఊరి బయట ఇవ్వకుండా? ఇది ఇప్పుడు అదే టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఊరి బయట ఎక్కడున్నాయి స్థలాలు, ఎక్కడున్నాయి ఊరి బయట అని ఎప్పుడు అధికారులు పరుగులు పెట్టిస్తున్నారు. చూడండి ఎక్కడున్న స్థలాలు ఊరి బయట అని. అంటే అప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు ఊరి బయట ప్రజలకు స్థలాలు ఇచ్చింది తప్ప ఒప్ప? తమను తాము ప్రశ్నించుకోండి, తమను తాము ప్రశ్నించుకోండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంకొక ప్రశ్న వేస్తున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పట్టణాలలో 1 సెంటు, గ్రామాల్లో 1.5 సెంటు ఇచ్చారు. మేము అధికారంలోకి వస్తే పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇస్తామంటున్నారు. ఓకే, అక్కడ చిన్న మెలిక పెట్టారు సార్, గ్రహించాలి రాష్ట్ర ప్రజలు. ఆ మెలిక ఏంటంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికైతే ఇళ్ల పట్టాలు ఇచ్చారో వారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే ఇళ్ల పట్టాలకు అనర్హులు. నోట్ this point, ప్రజలు గ్రహించాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 25 లక్షల ఇళ్ళు ప్రజలకు శాంక్షన్ చేశారు. చేసిన తర్వాత లెక్కలు చూస్తే సరిపోవు, తిరిగి 7 లక్షల ఇళ్ళు అంటే దాదాపు 32 లక్షల ఇళ్లను కేటాయించారు పేద ప్రజల కోసం. 32 లక్షల ఇళ్ళు కేటాయింపు జరిగితే అందులో 22 లక్షల ఇళ్ళు పేదలకు పట్టాలు ఇచ్చేశారు. మిగతా 10 లక్షల మందికి ఇవ్వవలసి ఉన్నది. అంటే 22 లక్షల మందికి ఇచ్చేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏమంటున్నారంటే, గౌరవ ముఖ్యమంత్రి గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అంటున్నారు, గతంలో ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికైతే పట్టాలు ఇచ్చారో, ఎవరికి ఏ అర్హులకైతే శాంక్షన్ జరిగిందో వాళ్ళను మేము పరిగణనకు తీసుకోము అని. ఇంకా తీసుకోనప్పుడు ఇంకా ప్రజలకు, పేదలకు పట్టాలు ఇచ్చేది ఎక్కడ ఉంది? ఎవరున్నారు? అర్హులు ఎవరు చెప్పాలి. ఇప్పుడు ఉండే అర్హులు ఎవరు, ఎంతమంది అర్హులు ఉన్నారు, దీనిపైన డేటా చెప్పాలి చంద్రబాబు నాయుడు గారు. ఊరికే చెప్పేసి అయిపోయింది అంటున్నారు. ఒక్క అర్థం చేసుకుంటే సోదరులారా, 32 లక్షల మందికి ఆనాటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల కోసం పట్టాలు ఇచ్చారు. అంటే ఇప్పుడు మేము వారికి ఇవ్వము, ఇంకో కొత్త వారు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. ఇంక కొత్త వారు ఎవరున్నారు? ఎవరూ లేరు. ఆ డేటా ఎందుకు చెప్పేస్తే ప్రజలకు అర్థమవుతుంది. ఇంకొక విషయం, గతంలో చంద్రబాబు నాయుడుకు ఈ సలహాలు, ముఖ్యమంత్రి సలహాదారులు, రాష్ట్రాలకి సలహాదారులు అవసరమా, ఎంత డబ్బు తినేస్తున్నారు, ఏదేదో చేసేస్తున్నారు అన్నారు. ఈరోజు అదే చంద్రబాబు నాయుడు గారు తన కొలువులో సలహాదారుల కోసం దాదాపు 20 నుండి 25 మంది వరకు సలహాదారులు ఏరేదానికోసం ప్రక్షాళన చేస్తున్నారు. ఎవరు ఎవరు కావాలి, ఎవరు వద్దు, ఎవరు కావాలని. అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల పట్టాల విషయంలో కానీ చేసింది తప్ప ఒప్ప ఒక్కసారి ప్రజలు గ్రహించాలి. ఈరోజు సలహాదారుల విషయంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని దూషించారో అదే చంద్రబాబు నాయుడు గారు తిరిగి ఈరోజు సలహాదారుల కోసం వెతుక్కుంటూ తిరుగుతున్నారు, ఎవరిని పెట్టుకోవాలి ఎవరిని అంటే. ఆ రోజు సలహాదారులు పెట్టుకుని చేసిన పని, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని తప్ప ఒప్ప రాష్ట్ర ప్రజలు, మేధావులు గ్రహించాలి. ఇంకొక విషయం, చెత్త పైన పన్ను అన్నారు. చెత్త పైన అయ్యో చెత్త పైన పన్ను వేసేస్తున్నారు, ప్రజలు నడ్డి విరుస్తున్నారని. ఆ రోజు 50 రూపాయలు ఒక మనిషి రోజు 2 టీలు తాగితే, ఒక టీ తాగి ఒక సిగరెట్ తాగితే 50 రూపాయలు ఒక రోజు ఖర్చు అవుతుంది. నెలకు ప్రజల అవసరార్థం 50 రూపాయలు చెత్త మీద పన్ను వేస్తారు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 50 రోజులు అయింది కదా అధికారంలోకి వచ్చి, 2 నెలలు దాదాపు కావస్తుంది.
ఆ చెత్త పైన పన్ను ఎందుకు తీసివేయలేదు అనేది క్వశ్చన్. రాష్ట్ర ప్రజలు గ్రహించాలని నేను అందరినీ వేడుకుంటున్నాను. జై హింద్, జై జగన్, జై ఆదాల.